మరి ఎవరైనా చచ్చిపోతే మూడొద్దుల్లా ఐదొద్దుల్లా తొమ్మిది వద్దుల్లా పక్షికి పెడతాం ఈ కాకే ఎందుకు అంటే దానికి ఒక అర్థం ఉన్నది ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలిగిపోతుంది కాకి ఎందుకు ముట్టందంటే పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు బ్రహ్మదేవునికి మునిమనవడు బ్రహ్మదేవుని కుమారుడు కశ్య బ్రహ్మ బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ వాడు నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు వారు శాస్త్రములు ఆపోసిన అమరవేద పండితుడు వాని అటువంటి భయానికి బ్రహ్మదేవుడచ్చి పొద్దున పంచంగం చెప్పాలి వర్ణుడంటే వానదేవుడచ్చలుకుదల్లాలి మరి బిడ్డ గాలిదేవుడు వచ్చి ఆఖలి ఊడవాలి అగ్నిదేవుడు వచ్చి వంట చెయ్యాలి బ్రహ్మ ముహూర్తం దాటక ముందు భార్య భర్తలు శివ పార్వతులు వచ్చి పూజ కట్టు అని పూజ మందిరంలో కూర్చుండాలి అగో అంతటి ఎల్లిచ్చుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి ఉట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని గాస పెట్టుకుంటా పోతాడు యమధర్మరాజు చూసిండు కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతాడు ఆ వాణిజోలికి పోయి బిడ్డ షై ఉంచుకుండేందుకు జట్ట కనిపించేందుకు ఆడు మంచోడు కాదు నవగ్రహాలనే మెట్లు కట్టిండు సురతి ముప్పై మూడు కోట్ల దేవతల ఎట్టి పడుతున్నాడు ఎన్న జాగుంటదని యమధర్మరాజు ఉడుకుతాడు ఉడుకుతా అంటే సత్య కాకి కనిపించింది ఆ కాకి యొక్క శరీరము లోపల యమధర్మరాజు తలదాసుకున్నాడు దాని పరకాయ ప్రవేశము అంటారు పరులు పరులు అంటే ఇతరులు కాయము అంటే శరీరము మరి దాని పరకాయ విద్య వచ్చినోడైతేనే అంత ప్రవేశించగలుగుతాడు కాకి కడపలో వచ్చి యమధర్మరాజు ఆగున్నాడు మరి రావణసూరుడు సూర్యుడు యమపురి పట్టమంతా తిరిగిండు గాని యమధర్మరాజు కానిపియలే పిరికి బంద కుమ్మరి పిల్ల మట్టికి రాదా ఇయల్ల కాకపోతే రేపు బయటికి రాదా విధి నాడు చంద్రుడు తది తనకు తాను బయటకు వస్తాడు దొరకకపోతడా ఏడికి పోతాడని వాడు వెనకకు మరి లంకకు వేయండి తర్వాత కాకి కడుపులకు బయటికి వచ్చిన యమధర్మం రాదు ఓ కాకి దిక్కుతోచని పరిస్థితి లోపల లంకా నగరమే రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా దాచుకున్నా నన్ను కాపాడినవు నీకొక్క దీవెన పెడుతున్నా ఎప్పటికి నీకు వయసు తనమే ఉంటది ముసలి ముసలితనం అనేది ఉండదు అకాల మృత్యువు చేత రక్తము కాని ఆయుష ఊడిందని నా ఇచ్చ నేనచ్చి ప్రాణం దయ్యా కలియుగం ఇంకా పుట్ట ఉన్నది పెరగ పంట ఉన్నది ఉప్పు పప్పు చోట ఉడక ఉన్నది ఏ తల్లిదండ్రి కన్న కొడుకులు అయ్య కగ్గి పెట్టి మూడొద్దుల్లో ఐదు వద్దుల్లా పదకొండు పచ్చికి పెడితే కాకి గిట్టచ్చి తిన్నదనుకో చక్కగా అటువంటి వాని జీవి సర్గం పోవాలే నరకం రావద్దని జీవనెక్కిండు